Welcome to my channel. ఇందాకలే యూట్యూబ్లో ఒక లైవ్ వచ్చింది, రీతు చౌదరి జబర్దస్త్ సీరియస్లో చాలా ఉంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో బాగా ఎక్స్పోజింగ్ ఎక్కువ చేస్తుంది ఆమె. సో ఏంటంటే సినిమాలో యాక్ట్ చేయడానికి అనుకోవచ్చు, అండ్ ఒక సినిమాలో కూడా ఉంది కదా. అండ్ ఇంకోటి ఏంటంటే తన పేరు మీద ఏడు వందల కోట్ల స్కామ్ అనేది రిజిస్ట్రేషన్ అయిందనమాట, భూమి గవర్నమెంట్ ల్యాండ్స్ని. కానీ నాకేం తెలియదు, నేను వేరే వాళ్ళకి ప్రాపర్టీ ఉంది రిజిస్ట్రేషన్ కోసం నేను వెళ్ళాను, సంతకం కోసం అంతే, ఇవన్నీ నేను చేయలేదు, నేను శుద్ధపోతని అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. కానీ ఆ అబ్బాయి అంటే ఆ శ్రీకాంత్ అనే అబ్బాయికి ఈమెకి పెళ్ళైన విషయం అసలు ఎవరికి తెలియదు. ఆయన ఎక్కడ పబ్లిష్ అని చేయలేదు ఫొటోస్ కానీ ఏమి. అండ్ డివోర్స్ కూడా అయినాయి అంట. ఆయన వల్ల ఈమె టార్చర్ కూడా అనుభవించింది. కానీ రీసెంట్గా ఆమె కొన్న కార్ కానీ అని ఇల్లు కానీ ఇవన్నీ మరి ఆ స్కామ్ ద్వారానే కొన్నది అనుకుంటాం. సో ఇంకోటి ఏంటంటే తను చేసే వీడియోస్ ఫో ఎలా ఉంటాయంటే అసలు అందరినీ ఆకట్టుకునేలాగా ఉంటాయి, మెయిన్లీ అబ్బాయిలకి అనమాట. సో అలాంటి వీడియో చేసుకుంటా ఉంది అనుకున్నాంలే, కానీ ఇలాంటి పెద్ద పెద్ద స్కామ్లు కూడా చేసిందా. అండ్ దీంట్లో చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారనమాట, అండ్ సీరియల్ వాళ్ళు చాలామంది ఉన్నారంట. మరి వీళ్ళందరూ బయటపడతారేమో చూద్దాం. అండ్ ఈ గుంపులో ఆయన మాల్దీవ్స్కి వెళ్ళి అక్కడ వీడియోస్ అవి షూట్ చేయడం, ఆయన ఆయన పెళ్లి చేసుకొని డివోర్స్ అవ్వడం, అండ్ ఆయన వల్ల టార్చర్ అనుభవించడం, ఇవన్నీ చాలా జరిగినాయంటే ఇప్పుడు దాకా ఎవరు బయటికి రాలే. కానీ ఒక యూట్యూబ్ ఛానల్లో ఆమె లైవ్ చేస్తున్నారు అనమాట. ఇదనమాట ముచ్చట. కానీ ఇలాంటి చూడ్డానికి అమాయకంగా ఉండే అమ్మాయి ఇలాంటి స్కామ్స్ కూడా చేస్తుంది అని చేసినా నేను చేయలేదని ఎలా చెప్తుంది? అండ్ ఆమె పేరు మీద ఆమెకు తెలియకుండా ఇంత పెద్ద ఏడు కోట్ల ఆస్తి ఎలా వస్తుంది అసలు తన పేరు మీద అన్నీ చాలా డౌట్స్ ఉన్నాయి కదా. సో ఈ డౌట్ అన్ని క్లారిఫై చేద్దామంటే నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.